హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఎంతో రుచికరమైన టైగర్ ప్రాన్స్ పకోడీని తయారు చేసుకుందామా? ప్రాన్స్ని మనం హెల్దీ ఫుడ్ కింద కన్సిడర్ చేస్తామండి. ఎందుకంటే ప్రాన్స్ మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఇందులో హై ప్రోటీన్, విటమిన్స్, మినరల్స్ ఉంటాయి. ఇప్పుడు చిటికెడు పసుపు, ఒక స్పూన్ కారం, అలాగే రుచికి తగినంత సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, అలాగే హాఫ్ నిమ్మకాయని రసం పిండుకోవాలి. అలాగే ఒక ఎగ్ని పగలు కొట్టుకొని ఇందులో వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసుకోవాలి. వీటన్నిటినీ వేసుకుని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, పసుపు అన్ని ముక్కలకు పట్టేలాగా మనమైతే చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉండే మినరల్స్ వల్ల మనకి ఇమ్యూనిటీ అయితే బూస్ట్ అవుతుందండి. అలాగే థైరాయిడ్ గ్లాండ్కి కూడా హెల్ప్ అవుతుంది. అంతేకాదు సెల్స్ హెల్దీగా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుందండి. చూడండి, ఇప్పుడైతే ఆల్మోస్ట్ మిక్స్ చేసుకున్నాం. చక్కగా ఆయిల్ కూడా కాగిపోయింది. ఇప్పుడు ఇందులో వేసుకొని చక్కగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేయకూడదండి. అప్పుడు పైన మాత్రమే అది కుక్ అవుతుంది, లోపల మొత్తం అలాగే పచ్చిగా ఉండిపోతుంది. కాబట్టి మనం మీడియం నుంచి లో ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఇదైతే ఒక 20-25 మినిట్స్ అయితే టైం పడుతుందండి. చూడండి, ఇప్పుడైతే ఇవి వేగుతున్నాయి కదా, ఇంకా వేగాలి ఇవి. లోపల కుక్ అవ్వాలంటే మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే మంచిదండి. ఇది మన హార్ట్ హెల్త్కి మంచిదండి. ఇందులో కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసుకుంటే చాలా గుమగుమలాడే స్మెల్ అయితే వస్తుందండి. చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ ఇవైతే కుక్ అయిపోయాయి. మన టేస్టీ టేస్టీ ప్రాన్స్ పకోడీ అయితే రెడీ అయిపోయిందండి. ఇవి హార్ట్ హెల్త్కి చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటుందండి. అంతేకాదు వెయిట్ లాస్కి కూడా చాలా మంచిదండి. ఇందులో హై క్వాలిటీ ప్రోటీన్ ఉంటుంది. అలాగే బ్రెయిన్ హెల్త్కి మంచిదండి. అంతేకాదు ఇవి ఫారెన్ కరెన్సీని మన ఇండియాకి రావడానికి కూడా హెల్ప్ చేస్తుందండి. ఎందుకంటే ఎక్కువగా ఎక్స్పోర్ట్ చేస్తుంటారండి మన దగ్గర నుండి. Subscribe to my channel.